అన్న నవంబర్ 15th SSMB29 ఈవెంట్లో ఏమేమి స్పెషల్స్ ఉంటాయి? మామూలు క్వశ్చన్ అడగలా నువ్వు. మొట్టమొదట మన మహేష్ బాబు గారి స్పీచ్, ఆ తర్వాత ఎస్ఎస్ రాజమౌళి గారి స్పీచ్, ప్రియాంక చోప్రా స్పీచ్, పృథ్వీ సుకుమారన్ గారి స్పీచ్. SSMB29 ఇంకా స్పెషల్ ఏంటంటే మన మహేష్ బాబుని రాజమౌళి గారిని ఒకే స్టేజ్ మీద చూడబోతున్నాం. ఇది ఒక్కటి చాలు నాకు తెలిసి మనం ఎంత ఖర్చు పెట్టైనా సరే ఆ ఈవెంట్ చూడడానికి, జియో హాట్స్టార్లో లైవ్ ముందు కూర్చోడానికి, అండ్ మన మహేష్ బాబు గారు ఏ రేంజ్లో స్పీచ్ ఇస్తారు అని చెప్పి వెయిట్ చేయడానికి నేను మరీ మరీ వెయిట్ చేస్తున్నా. అండ్ హాలీవుడ్లో వాళ్ళు ఎవరితో కొలాబరేట్ అవుతున్నారు అనేటటువంటిది తెలియజేస్తారు, ఎన్ని దేశాల్లో సినిమా రిలీజ్ చేస్తున్నారు అనేటటువంటి తెలియజేస్తారు. వీటన్నిటికన్నా మించే ఒక నిమిషంన్నర గ్లిమ్స్, దాంట్లో పృథ్వీ గారి యాక్షన్ ఏంది, మహేష్ అన్న యాక్షన్ ఏంది, అన్న ఎలా ఉండబోతుండు అనేటటువంటిది, మ్యూజిక్ ఎలా ఉంటుంది అనేటటువంటిది, ఎన్ని భాషల్లో రిలీజ్ చేస్తున్నారు అనేటటువంటిది. ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే ఇప్పటిదాకా ఉన్నటువంటిది ఒక లెక్క, ఇప్పటి నుండి చూడబోతుంది ఒక లెక్క అనేటటువంటిది. వీటన్నిటికన్నా ఇంకా తోపు అప్డేట్ ఏదైనా ఉంది అని అంటే అసలు ఎవరు వస్తున్నారు గెస్ట్గా, మన జేమ్స్ కెమెరూన్ని తీసుకొస్తున్న మన రాజమౌళి గారు అని చెప్పి బయట కట్టే వార్తలు. మరి ఆయన